హాయ్ అండి. ఒక సిస్టరు అడిగారండి కామెంట్లో, మనం సారీ ఫాల్స్ కుడితే ఎంత అమౌంట్ తీసుకోవాలని. అలా మనం చెప్పలేమండి, ఎందుకంటే ఈ రోజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ వస్తున్నాయి. క్రష్ సారీసు, సెమీ క్రష్, పట్టు సారీసు, స్టోన్ వర్క్, పైపింగ్లు, ఇలా రకరకాల సారీస్ వస్తున్నాయండి. ఇప్పుడు చూసారు కదా, కొన్నిటికైతే పళ్ళు వస్తుంది, ఒకటి సైడే మనం అంచు కుట్టుతాము, రెండో సైడ్ కుట్ట అవసరం లేదు. ఇలా పట్టు చీరలకైతే డబల్ కలర్స్ వస్తాయి, ఇక్కడ కలర్ దారం యూజ్ చేయాలి. అలా కొంచెం ముందుకెళ్తే బార్డర్కి ఇంకో రకం దారం యూజ్ చేయాల్సి వస్తుందండి. శారీకి ఫాల్ కుట్టడమే కదా అని అనుకుంటారు, కానీ చాలా కష్టం. నాకైతే ఈ చీరకు చూడండి, బ్లౌజ్ అటాచ్మెంట్ ఇచ్చారండి, దానికి పైపింగ్ కూడా కంటిన్యూషన్ ఇచ్చేసారు. అయితే బ్లౌజ్కి ఇచ్చిన పైపింగు చేతులకు సరిపోదు, అందుకని శారీలో నేను ఒక జానెడు ముక్క వచ్చేటట్టుగా పైపింగ్ని కట్ చేసి మార్కింగ్ చేసి తీసుకోవాలని అనుకుంటున్నానండి. ఇలా అయితే రెండు చేతులకి కూడా మనకి కుట్టు వేసుకుంటాం కదా, ఆ కుట్టు లోపల వరకు వస్తే పైపింగ్ ఎప్పటికీ కూడా పాడైపోకుండా ఉంటుందండి. చాలీ చాలని ముక్క తీసుకుంటే పీకిపోయినట్టుగా వచ్చేస్తుంది. తర్వాత ఇంకొకటి సెమీ క్రష్ తీసుకున్నానండి, అది కూడా అంతేనండి, చీర సాగకుండా కుట్టాలి. కొన్ని శారీస్కి అయితే ఇలా పైట వైపు కూడా పైపింగ్ ఇచ్చేస్తారండి, మొత్తం పైపింగ్ ఇచ్చేసారు ఈ శారీకి. నేను లోపలంచు ఫాలే కుట్టాలి. ఈ శారీకి అయితే పైట వైపు కుచ్చులు ఇచ్చారండి. ఇప్పుడు దీనికి కూడా నేను ఒకవైపు అంచే కుట్టాలి. కానీ కస్టమర్ ఏమంటారంటే, మీరు ఒక అంచే కుడుతున్నారు, శారీ ఫాల్ కుడుతున్నారు, లోపల కట్టంచు కుడుతున్నారు కదా, డబ్బులు తగ్గించండి అంటారండి. అలా తగ్గించలేమండి, ఎందుకంటే శారీ ఫాల్ కుట్టేటప్పుడు చాలా కష్టాలు ఈ రోజుల్లోని, పెద్ద టాస్కే అనుకోవాలి. ఇప్పుడు ఈ శారీకి పైపింగ్ ఇచ్చారు కదా, అక్కడ వాళ్ళు సపోర్ట్ కోసం కంపెనీ వాళ్ళు పైపింగ్ వేశారు చీరకి, దానికి చిన్న క్లాత్ మడిచేసి ఇచ్చారండి. మనం అలాగా స్టార్టింగ్ నుంచి క్లాత్ మడుచుకొని మనం వేసుకోకపోతే కింద లెవెల్ కుడితేనే కదండి అంచుకి ఫాల్, శారీ ఫాల్ పైన కూడా లెవెల్గా రావాలి. ఇదైతే క్రష్ శారీ అండి. ఇంకా చూసారు కదా ఇది ఎలా ఉందో, ఇది సాగకుండా కుడితేనే ఈ ఫాల్ అందమండి. అలాగా మనం నీట్గా కుట్టుకోవాలంటే శారీస్తో చాలా కష్టం ఉంటుంది. కాబట్టి మనకు ఒక అంచున్నా రెండు అంచులు కుట్టవలసి వచ్చినా, ఒక శారీ ఫాల్ కుట్టవలసి వచ్చినా మనం ఇంత అమౌంట్ అని ముందే ఫిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనకి లైట్ డార్క్ కలర్ దారాలు ఉన్నాయనుకోండి, శారీకి ఎప్పుడైనా మ్యాచ్ అయింది డార్క్ కలర్ దారం కింద బాబిన్లోకి ఎక్కించుకోవాలి. బాబిన్లోకి ఎక్కించిన దారం కింద కుట్టుపడుతుందండి, పైన మిషన్కి పెట్టిన దారం పైన కుట్టుపడుతుంది. మనకి శారీ జారిపోకుండా శారీ ఫాల్ జిగ్జాగ్ చేసుకునేటప్పుడు కత్తిరి మాత్రం కంపల్సరీ చీరకు సపోర్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఎంత క్రష్ శారీ అయినా కూడా నేను సాగదీయకుండా నీట్గా చేతి వేళ్ళతోనే అడ్జస్ట్ చేస్తూ శారీ ఫాల్ కుట్టుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ప్రతి వీడియోలో చూపించినట్టే ఇంకా చూడలేని వాళ్ళు చూస్తారని శారీకి లాస్ట్లో టాకా ఎలా పెట్టుకోవాలో యారో మార్క్ పెట్టి చూపిస్తున్నానండి. జస్ట్ ఒకసారి పాదం చిన్నదెత్తి ముందుకి వెనక్కి కుట్టుకుంటే అక్కడ లాకింగ్ పడిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫాలు, శారీ ఎలాగుందో అలాగే వచ్చింది. నేను అంచులు కుట్టేసుకున్నాను, దీనికి రెండు అంచులు కుట్టుకోవాల్సి వచ్చింది. చీరను సాగదీయకుండా ఎంత బాగా కుట్టుకున్నానో చూసారు కదా.
మనం కొంచెం ఆలోచించగలిగితే చీరలని బాగా కుట్టగలమండి. ఈ శారీకి బ్లౌజ్ కలిపి ఇచ్చారన్నాను కదా, ఈ బ్లౌజ్ సెపరేట్ చేస్తున్నాను. నేను పెద్ద నీడిలు వాడతానండి ఇలాంటి కుట్లు ఇప్పుకోవడానికి. అయితే ఇక్కడ పైపింగ్ కంటిన్యూషన్ ఉంది అని చెప్పాను కదా, ఇప్పుడు మార్కింగ్ చేసుకొని నాకు కావాల్సినంత ముక్క నేను తీసుకుంటున్నాను. ఇలా నీడిలతో ఇప్పేసుకొని సెపరేట్ చేసేసుకొని కత్తెరతో కట్ చేసి బ్లౌజు శారీ రెండు సెపరేట్ చేసేసుకుంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ ఎక్స్ట్రా పైపింగ్ ఓపెన్ చేసి రెండు చేతులకి వాడుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చిందో. కాకపోతే ఇది కొంచెం టిష్యూ పీస్ అండి, పీస్ పీస్ వచ్చేస్తుంది. దీన్ని కవర్లో పెట్టి జాగ్రత్తగా దాయాలండి, బ్లౌజ్ కుట్టే వరకు జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నాకు ఈ చీరకి పైటంచు వైపు పైపింగ్ వచ్చింది కాబట్టి లోపల సైడు నేను అంచు కుట్టేసుకుంటున్నాను. ఇది నేను చూపిస్తున్నానండి, నేను రోలింగ్ పాదం పెట్టాను. యాక్చువల్గా అయితే నేను లోపల కూడా అంచులో కుట్టేసుకుంటాను, రోలింగ్ పాదం పెట్టి కుట్టను జిగ్జాగ్ లాగా. ఇప్పుడు నేను పాదం మార్చేసుకుంటున్నానండి. ఇప్పుడు అంచు కుట్టాను కదా, ఆ పాదం తీసేసి సారీ ఫాల్ కుట్టుకోవడానికి ఫాల్ తాలూకా పాదం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం సెట్టింగ్స్ ఏం మార్చక్కర్లేదండి, ఒక సెట్టింగ్ పెట్టుకొని రెండు కుట్టుకోవచ్చు. ఈ చీర కూడా ఫాలుకి కాబట్టి స్టార్టింగ్ నుంచి పైపింగ్ కోసం కంపెనీ వాళ్ళు శారీని ఎలా మడిచుంచారో అదే లెవెల్లో కూడా మనం పెట్టుకొని శారీ ఫాల్ని చేతి వేళ్లతో అడ్జస్ట్ చేసుకుంటూ చూసారు కదా, అలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. అంతేగాని సాగదీయకూడదు చీరని. రెండు ఒకే లెవెల్ వచ్చేటట్టు పెట్టుకుంటూ చేతి వేళ్ళు చూసారు కదా నేను ఎలా నడిపిస్తున్నానో అలా నడిపించుకోవడమే. చాలా ఈజీగా శారీ ఫాల్స్ అవి కుట్టేసుకోవచ్చండి. పైపింగ్ పైపింగ్ లాగా ఉంటుంది. చూసారు కదా ఎంబ్రాయిడరీ కూడా ఎంత నీట్గా వచ్చిందో, ఉగ్గులు రాకుండా. ఎప్పుడు పై వరకు లెవెల్ చేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చిన్న మడుపు పెట్టుకొని కుట్టుకోవాలండి, లేదంటే కింద ఒక లెవెల్ వస్తుంది, శారీ ఫాల్ పైన కుట్టుకునేటప్పుడు ఒక లెవెల్ వస్తుంది. చీరకి కింద అంచు అంతా మనం లెవెల్ చేసుకుని కుట్టుకుంటే సరిపోద్ది. ఈ చీర చూసారు కదా, లోపల కట్టంచు వైపు నేను అంచులో కుట్టేసుకున్నాను. అలా కుట్టుకొని ఉండడం వల్ల మనం చీర దోపుకుంటాం కదా లోపల, అక్కడ నిలబడుతుందండి. ఇప్పుడు ఈ ఫాల్ కూడా చూసారు కదా ఎంత నీట్గా ఎలా కుట్టేశానో. ఇది సెమీ క్రష్ శారీ, సింథటిక్కే. ఇది ఒక రకం వెరైటీ.